డియర్ ఫ్రెండ్స్, ఆల్రెడీ చెప్పినట్టుగా మొన్న డయాబెటీస్ క్యాంప్ పెట్టాం కదా, దాని యొక్క ఫాలోఅప్ అంటే రివ్యూ మీటింగ్ అని అనండి. ఈ ఆదివారము తొమ్మిదిన్నరకు మీకు ఈ నెంబర్కి ఫోన్ చేశారంటే లొకేషన్ చెప్తారు. సో మీరు అక్కడికి వచ్చి నన్ను కలవచ్చు ఈ ఆదివారం, అంటే ఎల్లుండి అన్నమాట. ఈ పుతిన్ గారు ఎప్పుడు ఏం చేస్తూ ఉంటాడో ఎవరికీ అర్థం కాదు. అక్కడేమో యూరోప్లో మీకు చాలా పెద్ద యుద్ధము, ఏకంగా న్యూక్లియర్ అస్త్రాలను పెట్టుకొని మిలిటరీ డ్రిల్స్ నిర్వహిస్తున్నాము అని చెప్పి ఆయన చెప్తాడు. మీకు రష్యా చుట్టూర్తా వంద అణు అస్త్రాలను ఆల్రెడీ మేము డెప్లాయ్ చేసేసి ఉన్నాము అని చెప్పి ఇంకొక రోజు ఆయన మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేశాడండి, ఏకంగా నేరుగా నార్త్ కొరియాకే వెళ్ళాడు. సో ఇరవై నాలుగేళ్ల తర్వాత వ్లాదిమిర్ పుతిన్ నార్త్ కొరియా వెళ్ళడము అనేది ఎంత పెద్ద వార్త అంటే ఆ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. మామూలుగా వ్లాదిమిర్ పుతిన్ ఒక దేశానికి వస్తున్నారు అంటే ఆ వ్యవహారమే వేరు. చూడండి, డిసెంబర్ పదిహేను రెండు వేల ఇరవై ఒకటి ఆయన భారత్కు వచ్చారు. ఇక్కడ ఎలాంటి ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుందంటే, అన్నవరంలో ఉండే మా మిత్రుడు ఫోన్ చేసి, ప్రేమ్ గారు వ్లాదిమిర్ పుతిన్ గారు వచ్చారా, ఏదో అమీర్పేటలో మన ఇంటికి భోజనానికి వచ్చినట్టుగా అడుగుతారు. ఇప్పుడు అన్నవరంలో ఉన్నవాళ్ళు వ్లాదిమిర్ పుతిన్ వస్తే ఏంటి రాకపోతే ఏంటి అన్నది ఉండదండి, ఆ ఎగ్జైట్మెంట్ వేరు. అలాంటిది మీరు నార్త్ కొరియాలో వాళ్ళ రాజధాని ప్యాంగాంగ్ అంటారు. సో ఆ ప్యాంగాంగ్లో మీకు ఒక్కసారి ఆ జెండాలు, ఆ బ్యానర్లు, వ్లాదిమిర్ పుతిన్ గారి ఫోటోలు చూశారనుకోండి, మనము నార్త్ కొరియాలో ఉన్నామా రష్యాలో మాస్కోలో ఉన్నామా అన్నట్టుగా, అంటే ఊరు ఊరు వీళ్ళు డెకరేట్ చేసేసారండి. ఏ స్థాయిలో మీకు ఆ ఏర్పాట్లు ఉన్నాయంటే ఆ సెలబ్రేషన్స్ ఎటు చూసినా కూడా రష్యా జెండాలు, వ్లాదిమిర్ పుతిన్ ఫోటోలు. సో ఆ విమానం అలా వచ్చి ఆగడము, అందులో నుంచి ఆయన దిగడము, డైరెక్ట్గా కిమ్ జాంగ్ ఉన్ ఈయన ఆయనకి స్వాగతం పలకడం. అంటే కిమ్ అన్నప్పుడు వాళ్ళ అధినాయకుడు, మన భాషలో ఒక నరరూప రాక్షసుడు, అలాంటి వ్యక్తి లిటరలీ వ్లాదిమిర్ పుతిన్ విమానము ఎప్పుడు మన దేశంలో దిగుతుందా, ఈయన ఎప్పుడు వస్తారా, రెడ్ కార్పెట్ welcome ఎప్పుడు ఇద్దామా, సో ఈ లెవెల్లో ఒక రకమైన ఎగ్జైట్మెంట్ పుతిన్ గారు క్రియేట్ చేయగలిగారు. సో వచ్చిన వ్యక్తిని కిమ్ సూజాన్ గెస్ట్ హౌస్ అని అంటారు. ఇది చాలా పెద్ద ప్యాలెస్ అని చెప్పి చెప్తారు. అక్కడికి ఈయన కిమ్ జాంగ్ ఉన్ తీసుకెళ్తున్నారు. అయ్యా మీరు ఎక్కండి అంటే లేదు లేదు నువ్వు ఎక్కు, లేదు లేదు మీరే ఎక్కాలి. ఇలాగా వీడియోలు చూస్తూ ఉంటే ఎంత కామెడీగా ఉందంటే, వ్లాదిమిర్ పుతిన్ పేరు చెప్తేనే వణికే దేశాలు ఎన్నో ఉన్నాయి. అలాంటిది ఇక్కడ ఎవరున్నారు, ఒక హ్యూమన్ మాన్స్టర్, నరరూప రాక్షసుడు అతను ఉన్నాడు. వీళ్ళు ఇద్దరు ఒక దగ్గర, మీరు ఎక్కండి కారు, మీరు ఎక్కండి అంటూ మాట్లాడుకోవడము చూసే వాళ్ళకి అధికారులకంతా ఆశ్చర్యంగా ఉంది. ఇదేంట్రా బాబు వీళ్ళని ఇలా కొత్తగా చూస్తున్నాము అని చెప్పి.
అలాగే పుతిన్ గారి గురించి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం వీళ్ళు ఏర్పాటు చేశారండి. అంటే వీళ్ళందరూ కూడా హయ్యెస్ట్ ఈగో ఉన్న నాయకులు, కానీ వీళ్ళకి జంతువులు అంటే ఇష్టము, పిల్లలు అంటే ఇష్టము. ఇది తెలిసి కిమ్ జాంగ్ ఉన్ ఏం చేశాడు, మీకు కొరియాలో ఉండే మీకు మంచి మంచి స్కూళ్ళు, అందులో ఉండే పిల్లలు వాళ్ళందరినీ వరుసగా నిలబెట్టి రష్యా జెండాలు ఇచ్చి పుతిన్ వస్తున్నప్పుడు ఆ జెండాలు ఊపుతూ ఉంటే అసలు ఆ సన్నివేశాలు చూస్తే నార్త్ కొరియాలో పుతిన్ గారికి ఇలాంటి ఒక గౌరవమా, అసలు ఈయనంటే వీళ్ళు ఇంతలాగా ఇష్టపడతారా, చాలా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది మీకు. మరి పుతిన్ గారు ఎందుకండి నార్త్ కొరియా వెళ్ళారు అంటే, ఒకవైపు వెస్టర్న్ కంట్రీస్ వాళ్ళని మీకు ఎక్కడ లేని ఒక ఆవేశములోకి గురి చేయడానికి ఆంటోనీ బ్లింకెన్ మాట్లాడుతున్నాడు. ఆ రష్యా యొక్క స్నేహితులను చూసారా, ఒకవైపు ఈరాన్ అంటాడు, ఇంకొక వైపు ఏమో నార్త్ కొరియా అంటాడు. వీళ్ళ వీళ్ళ ఫ్రెండ్స్, పుతిన్ యొక్క ఫ్రెండ్స్ వీళ్ళ అంటే, మరి ఒకవైపు భారత్ ఉంది, ఇంకొక వైపు చైనా ఉంది, మీకు కింగ్డమ్ ఆఫ్ సౌదీ అరేబియా ఉంది, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ లాంటి దేశాలు ఎన్నో ఉన్నాయి. వీళ్ళు కూడా రష్యా వ్లాదిమిర్ పుతిన్ మిత్రులే కదా. అది మీకు అమెరికా వాళ్ళు మాట్లాడడం లేదు. ఆంటోనీ బ్లింకెన్ వీళ్ళ ఇద్దరినే నార్త్ కొరియాను చూపిస్తున్నాడు, ఈరాన్ని చూపిస్తున్నాడు. సో ఇప్పుడు మనకు వచ్చే డౌట్, ఏకంగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నార్త్ కొరియా లాంటి ఒక దేశానికి ఎందుకండి వెళతాడు? సో అమెరికా వాళ్ళు చెప్పే రిపోర్ట్ ఏమిటి అంటే, ఇవాళ రష్యాకు మీకు చీప్ వెపన్స్ కావాలండి, వాళ్ళ దగ్గర ఉండేవంతా కూడా అడ్వాన్స్డ్ వెపన్స్, వాటిని ప్రతిరోజు వాడడము మీకు వేల మీకు రూబుల్స్ ఖర్చు. దాంతో చైనా వాళ్ళ ఆయుధాలను వీళ్ళు తీసుకున్నారు, లిమిటెడ్ ఆయుధాలను వాడారు, పెద్దగా అదేమి ఎఫెక్టివ్గా లేదు. దాంతో నార్త్ కొరియా ఆయుధాలను వ్లాదిమిర్ పుతిన్ గారు ఇవాళ వాడుతున్నారు ఎక్కడ, యుక్రెయిన్ యుద్ధంలో. మరి దానికి బార్టర్ సిస్టమ్ ఏమిటి అంటే, నార్త్ కొరియాకు కావలసిన న్యూక్లియర్ ప్రోగ్రామ్. సో మీకు అణు అస్త్రాలు తయారు చేయడానికి ఎలాంటి టెక్నాలజీ కావాలి, ముఖ్యంగా ఫ్యూయల్, ఆ ఫ్యూయల్ ఎలా ఉండాలి, మీకు ఆ అణు అస్త్రాలకు కావలసిన ఆ ఫెసిలిటీస్ ఏమిటి, మీకు మిషనరీ ఏమిటి, ఇదంతా ఇవాళ రష్యా వాళ్ళు నార్త్ కొరియాకు ఇవ్వబోతున్నారు. సో దానికి బార్టర్ సిస్టంలో ఏమిటి, నార్త్ కొరియాకు సంబంధించిన ఆయుధాలను వీళ్ళు యుక్రెయిన్ యుద్ధానికి వాడతారు, ఇది వీళ్ళ మధ్య ఉండే అగ్రిమెంట్ అని చెప్పి ఇవాళ వార్తలు వస్తున్నాయి. కానీ పుతిన్ గారు ఏం మాట్లాడుతున్నారు, మనము కల్చర్, టూరిజం, ఎడ్యుకేషన్, సో దీని విషయంలో ఒప్పందాలు పెట్టుకుందాము. ఏంటి, ఒక పద్దెనిమిదేళ్ల అమ్మాయి చక్కగా మీ ఇంట్లో ఉంటే మీకు నార్త్ కొరియా అధికారులు మీ ఇళ్లలోకి వచ్చి ఈ అమ్మాయిని తీసుకుని నేరుగా కిమ్ జాంగ్ ఉన్ దగ్గరికి తీసుకెళ్తారు. అతనికి నచ్చిందంటే అతని ప్యాలెస్లో ఈ అమ్మాయి ఉండాలి.
అలాంటి ఒక దరిద్రము, అలాంటి ఒక దేశము వాళ్ళు రష్యా వాళ్ళతో ఏం మాట్లాడుతున్నారండి? ఎడ్యుకేషన్, టూరిజం, కల్చర్ ఇదంతా ఉంటుందా అంటే ఏదో ఒక భారీ ప్రణాళిక, ఏదో చాలా పెద్దగా వీళ్ళు చెయ్యబోతున్నారు. దానికి వీళ్ళు చెప్పేది వెస్టర్న్ కంట్రీస్ని కవ్వించడానికి ఏం చెప్తున్నారు, మేము ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నామండి, కల్చర్ గురించి మాట్లాడుతున్నామండి అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, నార్త్ కొరియా యొక్క సెంట్రల్ న్యూస్ ఏజెన్సీ వాళ్ళు, సో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే, రష్యా లాంటి ఒక అగ్రరాజ్యము మాతో ఇంత స్నేహంగా ఉండడం, పుతిన్ గారు స్వయంగా నార్త్ కొరియాకి రావడం, సో ఇది మాకు ఒక రక్షణ, రక్షణ కవచములో మేము ఉన్నట్టుగా, ప్రపంచములో ఎవరు మమ్మల్ని ఆదరించినా ఆదరించకపోయినా, మా మీద ఎన్ని శాంక్షన్స్ విధించినా రష్యా మాతో ఉండడము అనేది మాకు చాలా పెద్ద అడ్వాంటేజ్. అంటే డీడాలరైజేషన్ అనేది ఇక్కడ కూడా మనం చూడొచ్చండి. అంటే నార్త్ కొరియా, రష్యా, రష్యా మిత్ర దేశాలు వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా డాలర్ డామినేషన్ ఉండకూడదని కోరుకుంటూ ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారా అని చెప్పి ఇంకొక వర్గం మాట్లాడుతుంది. అంటే ఇక్కడ రష్యా వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, మీకు న్యూక్లియర్ ప్రోగ్రామ్ కావాలి, దానికి సంబంధించిన ఎయిడ్ అనేది మేము ఇస్తాం, అంటే మీకు ధన సహాయము, ఎకనామిక్ ఎయిడ్ కూడా మేము నార్త్ కొరియాకు ఇవ్వగలము. ఎందుకు ఇస్తారండి? ఎందుకు ఇస్తారు అంటే నార్త్ కొరియాకు సంబంధించిన ఈ చీప్ ఆయుధాలు, ఈ చీప్ ఆయుధాలంతా కూడా ఇవాళ రష్యా రావడము అంటే మీకు రైల్వే మార్గంలో లిటరల్గా తరలించగలరండి. అలాంటి అడ్వాంటేజ్ నార్త్ కొరియాకి రష్యాకు మధ్య ఉండడముతో ఇవాళ ఏంటి, రష్యా వాళ్ళు మేము మీకు ఎకనామిక్గా కూడా హెల్ప్ చేస్తాము, మీకు కావలసిన ఆర్థిక సహాయము చెయ్యగలము అని చెప్తున్నారు. అంటే వీళ్ళ మధ్య ఈ స్నేహము ఎలా ఉందో చూడండి. మరి వ్లాదిమిర్ పుతిన్ లాంటి ఒక నాయకుడు ఇవాళ నార్త్ కొరియా వెళ్ళాడు అంటే దీని వెనుక ఎలాంటి రెపర్కషన్స్ ఉంటాయి? అసలు ఇతని యొక్క మైండ్ని అర్థం చేసుకోవడము అంత ఈజీ కాదు. మీకు ఎప్పుడో కానీ ఆహా ఇందుకు ఈయన వెళ్ళాడా అని చెప్పి మీకు ఎప్పుడో వార్తలు వస్తాయి. మరి ఇవాళ ఈయన వెళ్ళడములో అణువస్త్రాలే ప్రాథమిక కారణము అనుకోండి, వీళ్ళు ఏదో చెయ్యబోతున్నారు అనేది చాలా చాలా క్లియర్గా ఉంది. మరి వ్లాదిమిర్ పుతిన్ గారు నార్త్ కొరియా వెళ్ళి ఏమి మీకు కిమ్ జాంగ్ ఉన్తో మాట్లాడారు? మీరు ఊహించగలరా? మీ దగ్గర దానికి సంబంధించిన రిపోర్ట్స్ ఉన్నాయా? ఇన్ఫర్మేషన్ ఉందా? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.